మెగాస్టార్ Chiranjeevi ని మరో అత్యున్నత పురస్కారం వరించనుంది. చిరుకి పద్మవిభూషణ్ అవార్డు ఖాయమైనట్టుగా తెలుస్తుంది. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా Chiranjeevi కి ఈ పద్మవిభూషణ్ అవార్డును ప్రకటిస్తారని సమాచారం అందుతోంది. గత కొద్ది రోజులుగా ఈ సమాచారం కొనసాగుతోంది. మరి కాసేపట్లోనే కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డుల్ని ప్రకటించబోతున్నట్టు సమాచారం అందుతోంది. ఢిల్లీ వర్గాలు మెగాస్టార్కు పద్మవిభూషణ్ అవార్డు ఖాయమని చెప్పేసి మాట్లాడుకుంటున్నాయి. ఇటు అభిమానుల్లో కూడా ఆనంద క్షణాలు కనిపిస్తున్నాయి, ఆనందాలు వెల్లువిరుస్తున్నాయి.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
పద్మవిభూషణ్ అవార్డుపై మరి కాసేపట్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఏడాది పద్మ అవార్డ్స్ లిస్టులో Chiranjeevi పేరు ప్రముఖంగా ఉన్నట్టు మొదటి నుంచే సమాచారం ఉంది. ఇప్పటికే Chiranjeevi ని పద్మభూషణ్ అవార్డుతో కేంద్రం సత్కరించింది. 2006లో అప్పటి ప్రభుత్వం Chiranjeevi కి పద్మభూషణ్ అవార్డుని అందించింది. మళ్ళీ 18 ఏళ్ల తర్వాత ఇప్పటి ప్రభుత్వం ఆయన్ని పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరిస్తుందని తెలుస్తోంది. కోవిడ్ సమయంలో సినీ కార్మికులతో పాటు సామాన్యులను ఆదుకునేందుకు Chiranjeevi చేసిన సేవలను గుర్తించి మోదీ ప్రభుత్వం మెగాస్టార్ను పద్మవిభూషణ్తో సత్కరించినట్లు ప్రచారం జరుగుతోంది. లాక్డౌన్ టైంలో ఉపాధి కోల్పోయిన సినీ కార్మికులకు నిత్యావసరాలు అందజేశారు Chiranjeevi. సినీ కార్మికులతో పాటు కోవిడ్ కారణంగా ఇబ్బందులు పడిన సామాన్య ప్రజలను ఆదుకునేందుకు అంబులెన్స్, ఆక్సిజన్ సదుపాయాలు ఉచితంగా కల్పించారు. సినీ పరిశ్రమతో పాటు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తించి పద్మవిభూషణ్ అవార్డును అందజేయబోతున్నట్టుగా తెలుస్తోంది. తమ అభిమాన నటుడికి అత్యున్నత పురస్కారం లభిస్తుందని తెలియడంతో అభిమానులు సంబరాలకు సిద్ధమవుతున్నారు.